Hello everyone, welcome to JC Sis YouTube channel. ఈరోజైతే మీకు మటన్ కర్రీ ప్రిపరేషన్ చూపించబోతున్నాను. నేనైతే ముందుగా 1 kg mutton తీసుకున్నాను. ఇందులో సాల్ట్ యాడ్ చేసి, వాటర్ యాడ్ చేసి శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయ్యాక 4 యాలకులు, ఒక 5-6 లవంగాలు, ఒక 2-3 దాల్చిన చెక్క, ఒక 3 టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. అలాగే కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని దూరగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చల్లారాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పొట్టు తీసిన అల్లం వెల్లుల్లి కూడా వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. కొంచెం మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కడుక్కున్న మటన్లో 3 స్పూన్ల కారం, 1 స్పూన్ పసుపు, మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ముక్కకు పట్టేలా మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని, కుక్కర్ హీట్ అయ్యాక 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక సాజీరా, బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసిన ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అయితే గోల్డెన్ కలర్లోకి వచ్చాయి. ఇప్పుడు పుదీనా వేసుకోవాలి. ఇప్పుడు మ్యాగ్నేట్ చేసుకున్న మటన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మంచిగా కలుపుకొని ఒక 15 నిమిషాలు ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. 15 నిమిషాల తర్వాత మటన్ అయితే ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యింది. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే హీట్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. హీట్ వాటర్ యాడ్ చేసుకోవడం వలన మటన్ తొందరగా ఉడుకుతుంది. ఇప్పుడు మళ్ళీ కుక్కర్ క్యాప్ పెట్టి ఒక 6-7 విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. ఒక 6-7 విజిల్ల తర్వాత మటన్ అయితే మంచిగా కుక్ అయ్యింది. ఇప్పుడు చివర్లో కొత్తిమీర వేసుకోవాలి. ఒక 2 నిమిషాలు ఆగి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.